Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. ఇంకా ఎవరైనా మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. గొప్పవారు ఊరికనే అయిపోరు. రంగం ఏదైనప్పటికీ గొప్పగా ఎదిగిన ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎన్నో చీకటి కోణాలు, ఎన్నో వ్యయ ప్రయాసలు, మరెన్నో కష్టాలు, కన్నీళ్లు దాగి ఉంటాయి. ఒక సీతాకోక చిలుక గొంగళి పురుగు నుండి రూపాంతరం చెందటానికి ఎంతటి పురిటి వేదన అనుభవిస్తుందో, ఒక మొక్క మహావృక్షంగా ఎదగడానికి ఎన్ని ప్రళయ గాలులను ఎదుర్కొంటుందో, ఒక ప్రవాహం కొలనులో చేరడానికి ఎన్ని ఎత్తు పల్లాలను చవి చూస్తుందో, ఒక సామాన్యుడు ఒక గొప్ప వ్యక్తిగా అవతరించడానికి అన్నే ఒడిదుడుకులు, జయాపజయాలు, ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఆ కోవకు చెందిన వ్యక్తి kanthara మూవీలో ఆఖరి 15 నిమిషాల తన నట విశ్వరూపంతో భారీ వసూళ్లను ఆ సినిమా దక్కించుకుంది. అంతేకాకుండా ఉత్తమ నటుడుగా జాతీయ స్థాయి అవార్డు కూడా అందుకున్నాడు. అతడే కన్నడ హీరో rishab setty. మరి ఆ విజయం వెనుక దాగున్న మనకు తెలియని కన్నీటి గాథని ఇప్పుడు తెలుసుకుందాం. రిషబ్ శెట్టికి సక్సెస్ అంత ఈజీగా ఏం దక్కలేదు. ఈ రోజు ఉత్తమ నటుడుగా జాతీయ అవార్డు దక్కించుకున్న rishab setty ఒకప్పుడు మినరల్ వాటర్ అమ్మేవాడట. అప్పుల వాళ్ళ బాధ తట్టుకోలేక మారువేషంలో తిరిగేవాడట. మరి rishab setty కర్ణాటకలోని కెరాడి అనే పల్లెటూరులో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. డిగ్రీ పూర్తి కాకముందే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు. ఫస్ట్ సైనైడ్ అనే మూవీలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. ఆ తరువాత కొన్ని చిత్రాలకు దర్శకత్వం వహించి జాతీయ అవార్డులు అందుకున్నాడు. 2018లో బాల్ బాటమ్ అనే చిత్రంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఆ తర్వాత kanthara మూవీలో మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ తో మనందరినీ ఆకట్టుకున్న హీరో rishab setty ఉత్తమ జాతీయ నటుడు అవార్డు అందుకున్నాడు. సో ఫ్రెండ్స్, ఇదండి rishab setty సక్సెస్ వెనుక దాగి ఉన్న కన్నీటి గాథ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.